హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu vlogs అండి. ఇక్కడ నేను ఏం చేసిన అంటే చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఏంటి అసలు అది చికెన్ బిర్యానీనే చేస్తున్నావు, అన్నీ ఒకటేసారి కలిపి వేసేస్తున్నావు కదా అనుకోవచ్చు. కాకపోతే ఇవాళ రేపు ఎవరికి చికెన్ బిర్యానీ రాదు, నేను మెమొరీగా ఉండాలనేసి నేను వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. అయితే నెక్స్ట్ నేను ఆ బౌల్లోకి చికెన్ తీసుకున్నా. ఆల్రెడీ నేను స్టార్ట్ చేసిన ఇక్కడ ఏమంటారు బగారా మసాలాలు ప్లస్ కర్డ్, ఇంకా కారం, ధనియాల పౌడరు, masala powder, next chicken masala కూడా వేసిన. అది మీకు చూపించలేదు, కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయినాయి అనమాట, ఎందుకులే అనేసి తీయలేదనమాట. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసిన. లాస్ట్లో అల్లం పేస్ట్ మర్చిపోయినా, అమ్మ అల్లం పేస్ట్ నాన్ వెజ్లో వేయకుండా ఉండొద్దు కదా అనేసి మళ్ళీ నా అల్లం పేస్ట్ వేసిన. కొంచెం కర్డ్ సరిపోలే అనేసి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వేసిన. అది వీడియోలో వస్తుంది చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే నేను ఇక్కడ లాస్ట్లో కొత్తిమీర కూడా వేసిన. ఆలోపే మా అత్తమ్మ వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే వీడియో తీయడానికి భయం అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో ఎందుకు తీసినావు అని క్వశ్చన్ చేస్తుంది అనేసి. ఇంకా సరే సర్లే కానీ చెప్పు నెక్స్ట్ ప్రాసెస్ అంటారా. ఇక్కడ లెమన్ కూడా పిండుకుంటున్నా. ఇక్కడ అదే ఇక్కడ నేను ఏమని చెప్తున్నా, నేను ఇందాక చెప్పినా కదా అల్లం పేస్ట్ మర్చిపోయినా అనేసి చెప్తున్నా అనమాట. అమ్ములు ఉంది కదా వీడియో తీయడానికి అదే అని చెప్తున్నా. ఇప్పుడు వేసిన, నెక్స్ట్ కర్డ్ కూడా సరిపోలేదు అనేసి వేసేసిన. ఇంకా మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారు, ప్లస్ మీకు ఈవినింగ్ స్పె ఈవినింగ్ ఈవినింగ్ ఏమంటారు స్నాక్స్, ఎలాంటి స్నాక్స్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా కొంచెం ముందు ముందు కూడా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తా. ఇక్కడ చికెను ఇట్లా మొత్తం కలిపి ఇట్లా పెట్టేసరికి కలర్ భలే కనిపించింది కలర్ఫుల్గా, అందుకనేసి నేను అట్లా ఒక క్లిప్ తీసిన. నెక్స్ట్ రైస్ పోసిన, రైస్ పోసి అది అవి కడుక్కోవాలి కదా, కడిగిన అనమాట. కడిగిన తర్వాత ఆల్రెడీ చికెన్లో వేసినవన్నీ మసాలాలు మళ్ళీ ఇందులో కూడా బాగుంటుంది అనేసి వేస్తారు కదా, అందుకనేసి అట్లా వేసిన. నెక్స్ట్ ఆయిల్ కూడా వేసిన, రైస్ అతుక్కోకుండా ఉండడానికి, పుల్ విడివిడిగా ఉండడానికి. నెక్స్ట్ స్టార్ట్ చేసిన ఇక బౌల్ పెట్టేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్స్ వేయరు, కాకపోతే నేను ఎందుకు వేసిన అంటే ఒక టూనే టూ ఉన్నాయి, అటు అందులో వేసేద్దాంలే అనేసి వేసేసిన అనమాట. ఇంకా ఇక్కడ అవి వేసిన తర్వాత చికెన్ మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి అవి వేసిన. ఇది రైస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, అది కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాం, అవి అందులో వేసిన. ఆ రైస్ తీసిన వాటర్ మాత్రం అస్సలు పారవేయకండి, వేస్ట్ చేయకండి. ఎందుకంటే మనము చికెన్ హాఫ్ ఉడికినాక, రైస్ హాఫ్ ఉడికినాక అందులో వేస్తాం కదా, ఒకటే బౌల్లో వేసేటప్పుడు దమ్కేసేటప్పుడు ఆ వాటర్ అనేది పోస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. నాకు ఆ వాటర్ అస్సలు వేస్ట్ చేయబుద్ధి కాదు, ఎందుకంటే ఆ వాటర్తో టేస్ట్ వస్తుంది. నేను అవే ఇక్కడ చూపిస్తున్న వాటర్ వేసిన. ఇంకో.